నేడు హన్మకొండలోని పబ్లిక్ గార్డెన్ నుంచి వరంగల్ కలెక్టరేట్ వరకు తెలుగు బాప్టిస్ట్ చర్చ్ గుండ్ల సింగారం వారి ఆధ్వర్యంలో సంఘ పెద్దలు మరియు శ్రీ సమాజ వారు ప్రవీణ్ పగడాల మరియు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన వారి ఆత్మశాంతి నిమిత్తం ఈరోజు శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇట్టి భయంకరమైన పరిస్థితులను ఉద్దేశించి పాస్టర్ రేవా మాట్లాడుతూ, ఇలాంటి ఉగ్రదాడిని ప్రభుత్వాలు తిప్పికొట్టాలని, ఉగ్రదాడిలో మరణించిన భారతదేశ ప్రజలకు ఆత్మశాంతి చేకూర్చాలని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈ గ్రేటర్ వరంగల్ ఆధ్వర్యంలో కలిసి వచ్చిన ప్రతి దైవజనుని బట్టి, ప్రతి సంఘ బిడ్డలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత నాయన ఈ యొక్క ర్యాలీని బట్టి మీరు కనబరుస్తున్నారు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎండ దెబ్బ తగలకుండా బిడ్డల్ని కాపాడండి. జ్ఞానం కలగజేసి సాధారణ ప్రజలు క్రైస్తవులను కాపాడడానికి ఉన్న మనోధైర్యం, మనోజ్ఞానముని బిడ్డలకు మీరు
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మైక్ తీసుకోండి ఎవరైనా. హలో,
కలుగును గాక. నేటి దినాన ట్రై సిటీ ఫెలోషిప్ అంతా కలిసి శాంతి ర్యాలీని తీయడానికి గల కారణం ఏంటనగా, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము చాలా తీరని లోటని మేము భావిస్తున్నాము. అదే రీతిగా క్రైస్తవులం అందరం కూడా ఐక్యత చాటుతూ క్రైస్తవులపై జరుగుతున్న దాడులను మేము అరికడుతున్నాము. పహల్గామ్ యొక్క అమరవీరులను కూడా మేము జ్ఞాపకం చేసుకొనుచున్నాము. సేవకులపైన, మందిరాలపైన జరుగుతున్న దాడులన్నింటినీ మేము అరికడుతున్నాము. తెలుగు బాప్టిస్ట్ సంఘం గుండ్ల సింగారము హన్మకొండ పక్షాన సంఘముగా, నాయకులముగా, మరి క్రైస్తవులో ఉన్నటువంటి క్రిస్టియన్ పెద్దలముగా దీనంతటినీ కూడా మేము ఖండిస్తున్నాం. ప్రభుత్వం వారు గుర్తెరిగి మమ్మల్ని మరి రాజ్యాంగ పరంగా కాపాడి రక్షించాలని ప్రభు పేరట మేము కోరుచున్నాము.